ప్రస్తుతం ఇరాన్-ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతలు ఇంకా పెరిగితే అవి మధ్య ప్రాచ్య వెలుపలకు విస్తరించే ప్రమాదం ఉంది. ఈ పరిస్థితులు భారత్కు మరింత సవాలుగా మారనున్నాయి. ఎందుకంటే ఇరాన్, ఇజ్రాయెల్ రెండూ భారత్కు కావాల్సినవే. ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి తర్వాత భారత విదేశాంగ శాఖ చేసిన ప్రకటనలో ప్రాంతీయంగా శాంతిని కాపాడుకోవటం చాలా ముఖ్యమని పేర్కొంది. హింసను, దాడులను ఆపి సంయమనం పాటించాలని, సమస్యలను దౌత్యం ద్వారా పరిష్కరించుకోవాలని భారత్ సూచించింది. అయితే భారత్ చేసిన ప్రకటన విదేశాంగ విధానంలోని బలహీనతకు అద్దం పడుతోందని నిపుణులు అంటున్నారు. భారతదేశం ఇజ్రాయెల్తో సంబంధాలను కొనసాగించాలనుకుంటే ఇరాన్తో సంబంధాలు దెబ్బతినొచ్చు. ఇరాన్కు దగ్గరైతే ఇజ్రాయెల్తో పాటు అమెరికా అసంతృప్తిని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఒక రకంగా ఇరాన్-ఇజ్రాయెల్ మధ్య భారత్ చిక్కుకుపోయింది. ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే పరిస్థితి ఏర్పడింది. భారతదేశానికి ఆయుధాలు, టెక్నాలజీ ఎగుమతి చేస్తున్న అగ్రదేశాల్లో ఇజ్రాయెల్ కూడా ఒకటి. ఇక ఇరాన్ ఇండియాకు చమురు సరఫరా చేసే దేశాల్లో ఒకటి. ఇరాన్పై అంతర్జాతీయ ఆంక్షలు ఉన్నప్పటికీ దానితో భారత్ జాగ్రత్తగా సంబంధాలను కొనసాగిస్తోంది. ఇరాన్లో చాబహార్ పోర్టు నిర్మాణంలో భారత్ పెట్టుబడులు పెట్టింది. వ్యూహాత్మకంగా ఈ నౌకాశ్రయం భారత్, ఇరాన్ రెండు దేశాలకు కీలకమైంది. ఈ పోర్టు ద్వారా పాశ్చాత్య దేశాల ఆంక్షల ప్రభావాన్ని తగ్గించటంలో ఇరాన్కు భారత్ సహకరిస్తుంది. అదే సమయంలో ఆఫ్ఘనిస్తాన్, మధ్య ఆసియాతో వాణిజ్యం చేయటానికి భారతదేశం పాకిస్తాన్ ద్వారా వెళ్ళవలసిన అవసరం లేదు. ఈ నేపథ్యంలో భారత్ వేసే ప్రతి అడుగూ ఆచితూచి వేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇరాన్, ఇజ్రాయెల్ రెండూ పట్టువిడుపులకు అవకాశమివ్వని మొండి దేశాలు. ఈ రెండు దేశాలూ భావజాలం ఆధారంగా నడుస్తాయి. రెండింటి మధ్య ఏకాభిప్రాయం ఏర్పడటం అంత సులభం కాదు. ఉదాహరణకు పాలస్తీనా అస్తిత్వంలో ఉండాలని ఇరాన్ కోరుతోంది. ఇజ్రాయెల్కు అది ఇష్టం ఉండదు. అనేక సమస్యలు ఇందులో ముడిపడి ఉన్నందున వీటి మధ్య ఘర్షణ వాతావరణాన్ని తగ్గించటం భారత్కు అంత సులభం కాదని పరిశీలకులు అంటున్నారు.